ఇది కర్రసాము చేస్తున్నారు. రాణి మహల ఏదో ఇది అంత కర్రసాము చేస్తున్నారు. కానీ మనం ఇంత లోపలికి రావడమే గ్రేట్ డార్లింగ్. ఇది ఎంటర్కేమో ఇది ఇది ఈ నుండి మెయిన్ ఇది ఇది ద్వారకం ఉంటుంది అనుకుంటా. ఇది ద్వారకం. ఆడ ఇదో ఈడ కూడా ఉన్నాయి స్వామి బొమ్మలు. అదో పోయినా ఇంకా ఇదో గుర్రాల మీద రాణి రుద్రమ్మదేవి బొమ్మలు ఉన్నాయి ఈడ. కనపడడం లేదు, దగ్గర పోతా ఉండు. కనిపిస్తున్నాయా మీకు ఎవరికన్నా? కనిపిస్తే కామెంట్ చేయండి. కనిపిస్తున్నాడా డార్లింగ్? ఈడ గుర్రం మీద వా- పోతుంది. పెచ్చులు పెచ్చులు ఊసిపోయినాయి. ఈడ ఆమె డ్యాన్స్ చేస్తుంది. ఈడ ఖడ్గం, బాహుబలిలో అమరేంద్ర బాహుబలి చేతిలో ఉండా చూడు ఖడ్గం, అది ఉంది ఈడ గుర్తు. అంటే రాజమౌళి ఇవన్నీ ముందే గ్రంథాలు తెప్పించుకొని రాసుకున్నట్టున్నాడు స్వామి. ఆ? ఇది దావా మేను. ఈ దావా చూడు, ఈ రాళ్ళు ఎట్ట నిలబెట్టినారని. ఆ, ఇది మహలే స్వామి, కోటలు. ఉం?
పడిపోయింది. లేకుంటే రాణిని ఎత్తుకోపోవడానికి ఏమన్నా పడగొట్టి అదే పడగొట్టి ఎత్తుకుపోయినారు.
ఇదో ఇదంతా మహలే ఇల్లు. రాజుగారి గది టూలో వాడు ఎవరు వాడు కామెడీ చేస్తాడు చూడు, అబ్బా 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 అనేసి. సప్తగిరి మూడు సార్లు అడుగుతా డార్లింగ్. ఈ వల్ల ఏదో కాలువ ఉన్నట్టుంది డార్లింగ్. అబ్బా, చూసినంత ఉన్నది బా. నా జీవితంలో నలభై ఏళ్ళ తర్వాత ఈ గండికోటకు వచ్చిన చూసినన్ని ప్రదేశాలు ఉన్నాయి. వర్తు వర్మ వర్తు. పళ్ళు ఉన్నాయి చూడు, అవి కరింగ పళ్ళు, కరింగ ఇవి కలింగల పళ్ళు అంటారు అవి ఎర్రవి. ఉమ్, ఇవి సీతా ఇవి స- సీతాఫలం. బాబా ఏం కట్టడాలు డార్లింగ్.